Hi friends, good morning, welcome to SB Info. Thalliki Vandanam grievance types గురించి పూర్తి వివరాలు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తల్లికి వందనం పథకంలో నగదు రాకపోవడం లేదా అర్హులైన అనర్హ జాబితాలో పేరు ఉండటం, ఇటువంటి సమస్యలు ఉన్నవారు అర్జీ ఎలా పెట్టాలి, అంటే గ్రీవెన్స్ ఎలా రైజ్ చేయాలి, ఆ గ్రీవెన్స్ ఎన్ని రకాలు ఉన్నాయనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అందులో మొదటిది పేరు జాబితాలో లేకపోవడం, అంటే ఎలిజిబుల్ లిస్టులో కానీ ఇనెలిజిబుల్ లిస్టులో కానీ పేరు లేకపోవడం వల్ల ఉన్నవారు ఎలా అప్లై చేయాలంటే, సచివాలయంలో గ్రీవెన్స్ సంబంధించి ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, దాని ద్వారా మీరు అప్లై చేయొచ్చు. అలాగే రైస్ కార్డులో లేనివారు, అంటే రైస్ కార్డులో లేని వారు కూడా ఇనెలిజిబుల్ లిస్టులో పేర్లు వచ్చినవి వాళ్ళు కూడా తల్లి కానీ తండ్రి కానీ గార్డియన్ కానీ ఎవరో ఒకరు రైస్ కార్డులో పేరు ఉంటే వారు కూడా గ్రీవెన్స్ రైజ్ చేయొచ్చు. అలాగే హౌస్ హోల్డ్ మిస్ మ్యాచ్ సమస్యలు, అంటే తల్లి పిల్లలు ఒకే హౌస్ హోల్డ్లో లేకపోవడం, లేదా తల్లి పిల్ల ఎవరో కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోవడం, ఇలా ఉన్నప్పుడు కూడా ఎవరో ఒకరు ఉంటే దానికి కూడా గ్రీవెన్స్ రైజ్ చేయొచ్చు. అలాగే యుఐడి సమస్యలు, అంటే ఆధార్ కార్డు, తల్లి పిల్లలు లేదా గార్డెన్ ఒకే ఆధార్ నెంబర్ కలిగి ఉండడం కానీ, తల్లి పిల్లలు గార్డెన్లు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోవడం కానీ, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి కరెక్ట్ ఆధారాలతోటి గ్రీవెన్స్ రైజ్ చేయొచ్చు. అలాగే విద్యుత్ వినియోగం 300 యూనిట్ల కంటే ఎక్కువ ఉందనే సమస్య వచ్చిన వారు కరెక్ట్గా లెక్కించుకుని, అంటే 2024 జూన్ నుంచి 2025 మే వరకు అన్ని నెలలు కలుపుకుని 12 చే భాగిస్తే 300 యూనిట్ల కన్నా కూడా తక్కువ ఉంటే అటువంటి వారు కూడా గ్రీవెన్స్ రైజ్ చేయొచ్చు. అలాగే Four wheeler అనే సమస్య వచ్చిన వారు కూడా వారు ఏం చేయాలంటే, ఇది వరకు ఆ ఫోర్ వీలర్ని అమ్మి ఉంటే 2 years అయ్యి ఉంటే వారు కూడా గ్రీవెన్స్ రైజ్ చేయొచ్చు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాన్ని వచ్చి కానీ వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగం కాకపోయినా లేక రిజైన్ చేసి ఉన్నా వారు కూడా గ్రీవెన్స్ రైజ్ చేయొచ్చు. ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ అని సమస్య వచ్చిన వారు ఇన్కమ్ ట్యాక్స్ పే చేయకపోతే లేదా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ పే చేయకపోతే అటువంటి వారు చార్టెడ్ అకౌంట్ దగ్గర నుంచి గత 3 సంవత్సరాల నుంచి ఇన్కమ్ ట్యాక్స్ పే చేయనట్టుగా, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అప్లై చేయనట్టుగా లెటర్ తెచ్చుకుని కూడా గ్రీవెన్స్ రైజ్ చేయొచ్చు. తప్పు ఆధార్ డీటెయిల్స్, అంటే తల్లి పిల్లలు గార్డెన్ ఆధారు సరైనవి లేకుండా తప్పుగా ఉంటే వాటిని కూడా గ్రీవెన్స్ రైజ్ చేయొచ్చు. అలాగే ల్యాండ్ అంటే భూమి ఎక్కువ ఉన్నట్టుగా చూపిస్తే అది కూడా ఎంఆర్ఓ గారి సర్టిఫికేట్ కానీ విఆర్ఓ గారి సర్టిఫికేట్ ద్వారా కానీ గ్రీవెన్స్ రైజ్ చేయొచ్చు. అలాగే మరణ సంబంధిత విషయాలు, అంటే తల్లి కానీ తండ్రి కానీ చనిపోయి ఉండి వాళ్ళకి గార్డెన్ అప్లై చేయాలంటే దాన్ని కూడా గ్రీవెన్స్ పెట్టుకోవాలి. అలాగే పేమెంట్ ఇప్పటికీ కూడా పడలేని వారు పేమెంట్ పడలేదనే ఆప్షన్ ద్వారా గ్రీవెన్స్ రైజ్ చేసుకోవచ్చు. అట్లా పట్టణాల్లో ఆస్తి ఉన్నవారు, అంటే అర్బన్ ఏరియాలో ప్రాపర్టీ ఉన్నవారు కూడా వారికి అటువంటి ప్రాపర్టీ లేకపోతే దానికి సంబంధించి ఆ అర్బన్ మున్సిపాలిటీ నుంచి లెటర్ తీసుకుని దాని ద్వారా కూడా గ్రీవెన్స్ రైజ్ చేయొచ్చు. మీ సమస్యకి సంబంధించి సరైన గ్రీవెన్స్ టైపు ఎంచుకొని అర్జీ పెట్టండి. తప్పుగా టైపు ఎంపిక చేస్తే అర్జీ తిరస్కరించబడే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.